ఒకప్పుడు సినిమా ఇండస్ట్రీలోకి హీరోయిన్గా రావాలంటే చదువుకు ఫుల్ స్టాప్ పెట్టాల్సిందే అనే నానుడి ఉండేది. చాలామంది నటీమణులు కెరియర్ కోసం తమ చదువును మధ్యలోనే ఆపేసేవారు. కానీ నేటి తరం యువ హీరోయిన్లు ఆ పాత రికార్డులను చెరిపేస్తున్నారు. అటు షూటింగ్స్, ఇటు స్టడీస్ అంటూ రెండు పడవల ప్రయాణాన్ని ఎంతో బ్యాలెన్స్డ్గా సాగిస్తున్నారు. కేవలం వెండి తెరపై అందం ఆరబోయడమే కాదు, రియల్ లైఫ్లో ఉన్నత విద్యను అభ్యసిస్తూ తమకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంటున్నారు. గ్లామర్ ప్రపంచంలో ఉంటూనే అకాడమిక్గా గోల్డ్ మెడల్స్ సాధిస్తూ నేటి యువతకు రోల్ మోడల్స్గా నిలుస్తున్నారు. ప్రస్తుతం టాలీవుడ్లో టాప్ హీరోయిన్గా దూసుకుపోతున్న శ్రీలీల ఈ ట్రెండ్కు బెస్ట్ ఉదాహరణ. వరుస సినిమాలతో నిమిషం తీరిక లేకుండా ఉన్నప్పటికీ ఆమె ఇటీవల తన ఎంబీబీఎస్ ను పూర్తి చేసి డాక్టర్ పట్టా పుచ్చుకున్నారు. షూటింగ్ గ్యాప్లో క్యారవాన్లో కూర్చొని ఆన్లైన్ క్లాసులు వింటూ సెట్లోనే పరీక్షలకు ప్రిపేర్ అవుతూ ఆమె ఈ ఘనత సాధించారు.
Ladies and gentlemen, the doctors from the class of twenty twenty.
Sreeleela బాటలోనే మీనాక్షి చౌదరి కూడా డెంటిస్ట్ బీడీఎస్ కోర్స్ పూర్తి చేశారు. ఇక అందరికన్నా ముందుగా ఈ ట్రెండ్ సెట్ చేసింది మాత్రం సాయి పల్లవి. ఆమె జార్జియాలో మెడిసిన్ పూర్తి చేసి డాక్టర్ అయ్యాకే ఇండస్ట్రీలో స్టార్గా ఎదిగారు. రాజశేఖర్ కూతురు శివాని కూడా డాక్టరే. కేవలం డాక్టర్లే కాదు, లాయర్లు, ఇంజనీర్లు, సైకాలజీ స్టూడెంట్లు కూడా ఇప్పుడు హీరోయిన్స్గా రాణిస్తున్నారు. చైల్డ్ ఆర్టిస్ట్గా పరిచయమై బలగం, మసూదా వంటి సినిమాలతో మంచి పేరు తెచ్చుకున్న కావ్య కళ్యాణ్ రామ్ పూణేలోని ప్రముఖ లా స్కూల్ నుంచి న్యాయశాస్త్రంలో పట్టా పొందారు. ఆమె కోర్టులో వాదించగల సత్తా ఉన్న అడ్వకేట్ కూడా. ఇక ఉప్పెన బ్యూటీ కృతి శెట్టి ప్రస్తుతం సైకాలజీ చదువుతుంటే శివాత్మిక రాజశేఖర్ ఆర్కిటెక్చర్ విద్యార్థినిగా కొనసాగుతున్నారు. ఇలా ఎవరికి నచ్చిన సబ్జెక్టుల్లో వారు ప్రావీణ్యం సంపాదిస్తున్నారు. సినిమా షూటింగ్ స్కెడ్యూల్స్ అంటేనే రాత్రి పగలు తేడా లేకుండా ఉంటాయి. అలాంటిది ఈ హీరోయిన్లు చదువును కొనసాగించడం సామాన్యమైన విషయం కాదు. పరీక్షల సమయంలో షూటింగ్స్కు బ్రేక్ తీసుకోవడం, ఫ్లైట్ జర్నీలలో పుస్తకాలు చదవడం వంటివి వీరికి అలవాటు. అయినా సరే చదువు అందించే ఆత్మవిశ్వాసం వేరు అని వీరు బలంగా నమ్ముతున్నారు. సినిమా అనేది గ్లామర్ ప్రపంచమని, అక్కడ శాశ్వతమైన కెరీర్ ఉండకపోవచ్చని గ్రహించిన వీరు చదువును ఒక బలమైన బ్యాకప్ ప్లాన్గా, తమ వ్యక్తిత్వ వికాసానికి ఒక మెట్టుగా భావిస్తున్నారు. మొత్తానికి టాలీవుడ్ హీరోయిన్ల నిర్వచనం మారుతోంది. కేవలం అందం ఉంటే చాలు అనుకునే రోజులు పోయి తెలివితేటలు, విద్యార్హతలు కూడా ముఖ్యమే అనే రోజులొచ్చాయి. శ్రీలీల, కావ్య, సాయి పల్లవి వంటి వారు నిరూపిస్తుంది ఒక్కటే: మనసుకు నచ్చిన పని చేస్తూనే మెదడుకు మేత వేసే చదువును నిర్లక్ష్యం చేయకూడదు. వీరి స్ఫూర్తితో రాబోయే రోజుల్లో మరింత మంది ఉన్నత చదువులు చదివిన అమ్మాయిలు ఇండస్ట్రీలోకి వచ్చి తెలుగు సినిమా స్థాయిని పెంచుతారని ఆశించొచ్చు.